కేంద్రం అమలు చేస్తున్న సూపర్ జీఎస్టీ 2.0 అమలుతో ప్రజలకు ఊరట లభిస్తోందని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రచార కార్యక్రమంలో భాగంగా నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సోమవారం వై జంక్షన్ నుంచి పుష్కర్ ఘాట్ వరకు నిర్వహించిన బైక్ ర్యాలీని జెండా ఊపి ఆమె ప్రారంభించారు. అనంతరం సూపర్ జీఎస్టీ 2.0 వల్ల కలిగే లాభాలను వివరించారు. పేద, మధ్యతరగతి ప్రజల జీవితాలను మార్చడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ సంస్కరణలు తీసుకురావడం జరిగిందన్నారు. స్వదేశీ, మేక్ ఇన్ ఇండియా నినాదాలకు ప్రత్యక్షంగా జీఎస్టీ సంస్కరణలు పెద్ద ఎత్తున తోడ్పడతాయన్నారు. గ్లోబల్ బ్రాండ్లుగా భారతీయ ఉత్పత్తులు పోటీ పడేందుకు పెద్ద ఎత్తున ఆస్కారం కలుగుతుందన్నారు. భారతీయ ఉత్పత్తులు కొనుగోలు చేస్తే దేశాభివృద్ధిలో నేరుగా భాగస్వాములైనట్లేనని, కావున ప్రతి ఒక్కరూ మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తులను కొనుగోలు చేయవలసిందిగా పిలుపునిచ్చారు.
సార్, మేడం, సార్, ఒకసారి చూడలేదు మేడం.
ఆ మేడం గారు ఎలాగెళ్తే అలాగే వెళ్ళిపోండి.
ఓకే
మేడం గారు
ఒకసారి బ్యాండ్ సరిగ్గా పట్టుకున్నాను నన్ను, ఆవిడ దిగిపోయారు. మేడం, ఒకసారి.
మేడం.
ఈ బొమ్మని కూడా ర్యాలీలోకి రావాలి, ర్యాలీలోకి రావాలి. నాగార్జున గారు వెళ్ళారండి. డబల్ సెకండ్ పద్మావతి గారు, మీరు వెళ్ళి వెనక్కి వెళ్ళిపోండి.
కలెక్టర్ గారిని ఎక్కించేస్తారు ఫోటోల్లో ఉన్నారు. మేడం గారు వచ్చారు.
Carry on. Fast, fast.